నమస్తే, welcome to our channel. నేను ప్రియాంకారావు. రీసెంట్గా వంగవీటి రంగా గారి కుమార్తె బయటకు వచ్చి నేను క్యాడర్తోనూ మా నాన్నగారి అభిమానులు వారితో నేను కలిసి నడుస్తాను, ఇక్కడ నుండి పొలిటికల్గా కూడా నేను యాక్టివ్గా ఉంటాను అని చెప్పేసి చెప్పారు. ఇది ఇంకా ఎవరు మర్చిపోలేదు, ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే జరిగింది. మరి ఇప్పుడు ఈ డిసెంబర్ ట్వంటీ సిక్స్త్న ranganaadu అని చెప్పేసి ఒక కార్యక్రమం చేస్తున్నారు. దీనికి ఇదంతా చేస్తుంది ఎవరు అంటే మళ్ళీ రంగా గారి కుమార్తె. అసలు దీని వెనుకున్న కారణం ఏంటి? సడన్ గా ranganaadu ఎందుకు చేస్తున్నారు? ఇప్పుడు ఏదైనా స్పెషల్ ఉందా ఏంటి అనేది తెలుసుకుందాం. సో మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పటి వరకు మహానాడు విన్నాం, ఇప్పుడు ఏంటి సార్ ranganaadu, అది కూడా ఆయన కుమార్తె ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అంటే దీని వెనక ఏమైనా స్ట్రాటజీ ఉంది అంటారా?
ఖచ్చితంగా స్ట్రాటజీ లేకుండా అయితే ఉండదు.
అవును.
ఆశా కిరణ్ రాజకీయాలకి ఇప్పటి వరకు తెలియనటువంటి లేడీ, వంగవీటి రంగ గారి కుమార్తె ఆశా కిరణ్.
అవును.
ఆవిడ ఇప్పటి వరకు ఆవిడ ఇలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటూ వచ్చారు.
అవును.
సడన్గా సడన్గా ఆవిడ ఎంట్రీ ఇచ్చారు.
అవును.
ఇక్కడ మనం లింక్ కలపాల్సిన లేదా పరిశీలించాల్సినటువంటి అంశాలు రెండు ఉన్నాయి. ఒకటి, గత నెలలో దాదాపు ఇరవై ఇరవై రోజుల క్రితం, లేదంటే గత నెలలో వేసుకోండి, గత నెలలో ఆశా కిరణ్ గారు ఈ రంగాకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు, రంగాకు సంబంధించినటువంటి పొలిటికల్ లెగసీ ఇవన్నీ కూడా తీసుకెళ్ళటానికి బయటకు వస్తున్నట్టు ఆవిడ తెర మీదకి వచ్చారు. ఆవిడ ఈ తెర మీదకు వచ్చినటువంటి కొద్ది రోజులకి సునీల్ ఐపీఎస్ గారు వచ్చారు. సునీల్ ఐపీఎస్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి? దళిత్ కాపు కాంబినేషన్లో రాజ్యాధికారం రావాలి, దాంట్లో కాపులకి ముఖ్యమంత్రి, దళితులకు డిప్యూటీ సీఎం అని చెప్పి ఒక కాన్సెప్ట్ని బయటికి తీసుకొచ్చారు.
అవును. అవును. అవును సార్.
మరి ఈ ఈ సీక్వెన్స్ని చూస్తుంటే ఇదంతా ఒక ప్లాన్ ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రజల, ఆంధ్రప్రదేశ్ ఓటర్ల మనోభావాల్ని తమ వైపు తిప్పుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపించట్లేదా?
అంటే మీరు అంటున్న దాని ప్రకారం చూస్తే అప్పుడు ఆ రోజు ఆవిడ బయటకు వచ్చి మాట్లాడుతున్నప్పుడు కూడా మనకు ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అయింది. అంటే పార్టీలోనే టీడీపీలోనే ఉండి ఇట్లా వస్తారా, లేదంటే ఈవిడైనా పార్టీ పెడతారా, వేరే పార్టీకి వెళ్తారా అని చెప్పేసి. మీరు అంటున్న దాని ప్రకారం చూస్తుంటే ఇప్పుడు మీరు సునీల్ కుమార్కి కలుపుతుంటుంటే మేబీ వైసీపీకి ఈవిడేమైనా సపోర్ట్గా ఉన్నారా అనే క్వశ్చన్ కూడా రేజ్ అవుతుంది సార్.
ఇప్పుడు రకరకాల అనుమానాలు ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు ఇంతవరకు ఆవిడ రాజకీయాలకు సంబంధించిన సంబంధం లేనటువంటి లేడీ ఆల్ ఆఫ్ సడన్గా ఇప్పుడు ఎందుకు వచ్చారు?
లేదు లేదు. అవును.
ఒకటి.
అవును.
పోనీ రంగా మిత్రమండలి అనేది ఒకటి ఉంది. ఈ రంగా మిత్రమండలిని ఎవరు నిర్వహిస్తున్నారు?
ఉంది సార్. కొడుకు అనుకుంటా.
రాధా నిర్వహిస్తున్నారు. రాధా గారు విజయవంతంగా రంగా మిత్రమండలి నడుస్తుంది.
అవును. అవును సార్.
మరి అలాంటప్పుడు రంగా రాయల్ అసోసియేషన్ అని పెట్టాల్సిన అవసరం ఏంది? రంగా రాయల్ అసోసియేషన్ అని ఒకటి పెట్టారు, దానికి ఈవిడ నాయకత్వం వహిస్తున్నారు.
అవును. అవును. అవును.
ఈ అసోసియేషన్కి కులాలకి మతాలకి సంబంధం లేనటువంటి అసోసియేషన్ అని చెప్పి ఆవిడ చెప్తున్నారు.
అవును.
సో కులాలు మతాలకి సంబంధం లేని అసోసియేషన్ అంటే ఆవిడ ఏం చెప్తున్నారు, రంగా అనే అతను కులాలకి మతాలకి సంబంధం లేనటువంటి లీడరు అని చెప్పి ఆవిడ చెప్తున్నారు. కాబట్టి ఈ రంగా రాయల్ అసోసియేషన్ అనేది కులాలకి మతాలకి ప్రాంతాలకి సంబంధం లేనటువంటి అసోసియేషన్, దీనిలోకి మీరు ఎవరైనా రావచ్చు అని చెప్పి ఆవిడ ఇరవై ఆరో తారీఖు డిసెంబరు ranganaadu అనేటువంటి కార్యక్రమానికి వైజాగ్లో శ్రీకారం చుట్టారు. దానికి సంబంధించినటువంటి పోస్టర్ని విజయవాడలో రిలీజ్ చేశారు. ఎప్పుడు? బుధవారం రోజు రిలీజ్ చేశారు. ఆ సందర్భంగా ఆవిడ మాట్లాడినటువంటి మాటలను కనుక వింటూ ఉంటే ప్రస్తుతానికైతే రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రస్తావన లేదు అని చెప్పి అంటున్నారు. అంటే భవిష్యత్తులో ఉండే అవకాశం ఉందని చెప్పి ఇండైరెక్ట్గా ఇండికేషన్స్ ఇచ్చేశారు. మీరు విజయవాడ కేంద్రంగా చేసుకొని నడుస్తున్నటువంటి పాలిటిక్స్ని కనుక మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే దీని వెనుక ఒక పెద్ద స్కెచ్ అయితే ఉంది అనేది రాజకీయాల గురించి కొద్దిపాటి అవగాహన ఉన్న వాళ్ళకైనా కానీ కొంత సందేహాలు వస్తాయి. ఇది బెంగళూరు ఆపరేషనా లేదంటే తాడేపల్లి ఆపరేషనా అనేది పక్కన పెడితే దీని వెనుక ఖచ్చితంగా పక్కా ఆపరేషన్ అయితే ఉంది అని చెప్పి మాత్రం సహజంగా అనుమానం వస్తుంది ఎవరికైనా. ఎందుకు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వీళ్ళు వస్తున్నారు. ఇప్పుడు జడా శ్రావణ్ గారు అనే అతను ఒక అతను జడా శ్రావణ్ గారు రిటైర్ జడ్జి, ఆయన రకరకాల ఆరోపణలతో ఆయన సస్పెండ్ అయ్యారు జడ్జి దగ్గర నుంచి.
అవును అవును
ఆయన ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాయిస్ వినిపిస్తూ బయటకు వచ్చారు. అంతకుముందు ప్రవీణ్ పాస్టరు, ఈ ప్రవీణ్ పాస్టరు రోడ్డు ప్రమాదంలో చనిపోతే దాన్ని హత్య కింద ఈ ప్రభుత్వం చేసిన హత్య అని చెప్పేసి హర్షకుమార్ గారు వాయిస్ వినిపిస్తూ గందరగోళం చేశారు కొన్ని రోజుల పాటు. తర్వాత ఇప్పుడు సునీల్ కుమార్ గారు వచ్చారు. సునీల్ కుమార్ గారు ఏంటి, ఆయన కాపు దళిత కాంబినేషన్ అని చెప్పేసి ఆయన ఒక ఈక్వేషన్ తీసుకున్నారు.
అవును
ఇప్పుడు ఆశాకిరణ్ గారు వస్తున్నారు. ఆశాకిరణ్ గారు వచ్చి అంటే కాపులకు ప్రతినిధిగా నేనున్నానని చెప్పి చెప్పే ప్రయత్నం ఆవిడ, అంతే కదా. ఇప్పుడు రంగా అని అంటే ఆవిడ చెప్పొచ్చు కళ కులాలకి మతాలకి అతీతమైనటువంటి లీడర్ రంగా అని చెప్పి. కానీ రంగాన్ని కులాలకి మతాలకి అతీతమైన లీడర్ అని అంటే అది అంగీకరించే వాళ్ళు ఎంతమంది ఉంటారు ఒకసారి ఆలోచించాలి. ఇప్పుడు ఆయన రాధా రంగా మిత్రమండలి పెట్టి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎవరు? రాధా గారు. రాధా గారు ప్రస్తుతం టీడీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి యొక్క వాలకం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యుగో ఇవన్నీ నచ్చక నేను బయటకు వచ్చానని చెప్పి ఆయనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆ తర్వాత ఎలక్షన్ ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి కంటిన్యూ అవుతూ వస్తున్నారు తెలుగుదేశం పార్టీలో. తెలుగుదేశం పార్టీలో ఇప్పటికి కూడా ఆయన ఉన్నారు రాధా గారు. ఇప్పుడు ఆశాకిరణ్ గారు ఎందుకు వచ్చినట్టు అసలు? ఆశాకిరణ్ గారు ఏమంటారు, నేను రంగా మనోభావాల్ని రంగా భావజాలని నేను ముందుకు తీసుకెళ్ళడానికి వచ్చానని చెప్పి చెబుతున్నారు.
సో అప్పుడు ఇప్పుడు ఎవరు మనం ఆయన రంగాన్ని ఎవరు మర్చిపోయారు? రంగా సిద్ధాంతాల్ని తీసుకెళ్ళాలి అని చెప్పి ఆవిడ ముందుకు రావటానికి ఇప్పుడు అవసరం ఏంటి అంటే భావోద్వేగాలను రెచ్చగొట్టి ఆ భావోద్వేగాల నుంచి ఓట్లను రాబట్టేటువంటి ఒక కిటుకు ఏదైతే ఉందో అది రెండు వేల పంతొమ్మిదిలో వర్కౌట్ అయింది. ఆ రోజున ప్రశాంత్ కిషోర్ రాజకీయ వ్యూహకర్తగా ఉన్నటువంటి ఆయన ప్రాంత ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొట్టాడు, కులపరమైనటువంటి విద్య విద్వేషాలను రెచ్చగొట్టాడు, దాంతోపాటు సెంటిమెంట్ని రంగరించాడు.
ఓకే.
దాంతోపాటు అది కూడా చాలక కోడికత్తి, బాబాయి మర్డరు ఇవన్నీ కూడా చూపించాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి.
అవును అవును
సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఏంటి? మళ్ళీ ఐప్యాక్తో టైఅప్ అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే ఏంటి, ఎలాంటి స్ట్రాటజీ కావాలి అనేది మొత్తం బెంగళూరు కేంద్రంగా ఆపరేషన్స్ జరుగుతున్నాయి అనేది ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, స్టేట్ స్టేట్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఉంటుంది, వీటికి తెలుసు కదా ఎవరెవరిని మూవ్ చేస్తున్నారు అనేది.
అవును సార్, ఖచ్చితంగా అవును తెలుసు.
ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే ఏంటి, పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గం ప్రజెంట్ తెలుగుదేశం పార్టీతో ఉంది, కూటమిలో ఉంది. కాబట్టి కూటమి ఏమో విడిపోయేటువంటి పరిస్థితి లేదు, విడిపోము పదిహేను సంవత్సరాల పాటు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు. కాబట్టి అది సాధ్యం కాదు. కాబట్టి ప్యారలల్గా సమాంతరంగా ఇంకొక ఫోర్స్ని తయారు చేయాలి. ఆ ఫోర్స్ ఏంటంటే ఆశా కిరణ్ ఫోర్స్ అని చెప్పి సహజంగా వినిపిస్తుంటుంది.
అంటే సార్ అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో కాపు నాయకులు ఉన్నారుగా, ముద్రగడ ఉన్నారు, ఆయన పేరు మార్చుకున్నారులేండి రెడ్డి అని చెప్పేసి పక్కన పెడదాం, అంబటి ఉన్నాడు, మరి ఇంతమంది ఉన్నారు కదా సార్, మళ్ళీ ఇప్పుడు ఆశా కిరణ్ ఎందుకు వాళ్ళకి
అంతమంది ఉండొచ్చు, ఇప్పుడు కమ్మ సామాజిక వర్గంలో అనేక మంది ఉండొచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నాయకుడు అయ్యాడు?
ఉన్నారు?
అలాగే కాపు సామాజిక వర్గంలో అనేక మంది ఉండొచ్చు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు నాయకుడు అయ్యాడు ప్రజెంటు? రాధా కూడా రంగా కుమారుడే కదా, మరి ఎందుకు కాలేదు?
కుమారుడే.
ఇప్పుడు ఆయన సరిగ్గా కాపులకి, ఇప్పుడు కాపులకి ప్రతినిధిగా, కాపులకి నాయకుడిగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ అవుతున్నారు. ఆయనేమో నా పార్టీలకు అతీతమైనటువంటి సిద్ధాంతం అని ఆయన, కులాలకు అతీతమైన సిద్ధాంతం అని ఆయన చెబుతున్నారు.
అవును, కులాలకు అతీతం
ఆయన మూల సిద్ధాంతం ఏంది జనసేన పార్టీది? మతాల కులాల ప్రస్తావన లేని మతాలను మతాల ప్రస్తావన లేని కులాలను కలిపేటువంటి సిద్ధాంతం ఆయనది.
అంతే,
అదే కదా మూల సిద్ధాంతం వాళ్ళు చెప్పింది. కానీ అది చూస్తుంటేనేమో కుల ప్రాతిపదికన ఉండేటువంటి పార్టీగా ఫోకస్ అయ్యింది.
రైట్. అవును
ఇప్పుడు కాపు సామాజిక వర్గాన్ని విడగొట్టాలి, కాపు సామాజిక విడగొట్టాలంటే ఇంకో ఫోర్స్ రావాలి. ఆ ఫోర్స్ ఆశాకిరణ్ రూపంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే తీసుకొస్తుంది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది. దానికి బలం చేకూరేలాగా సునీల్ కుమార్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కనిపిస్తుంది.
అవును, ఓకే, రైట్,
సో కాబట్టి వీళ్ళ వెనక ఎలాంటి ఆపరేషన్ ఉంది, ఎవరున్నారు అనేది ఆవిడ నిన్న ప్రెస్ మీట్లో కూడా నా వెనక ఎవరు లేరని చెప్తున్నారు.
అవును
బహుశా చెప్పచ్చు, కానీ మాట్లాడుతున్నటువంటి మాటలు, చేస్తున్నటువంటి కార్యక్రమాలు తర్వాత విజయవాడ కేంద్రంగా ఈ మధ్య వెలుగులోకి వచ్చినటువంటి పలు అంశాలు, వీటన్నిటిని ఒకసారి చేర్చి మనం చూసుకుంటే ఒక పెద్ద ఆపరేషన్ జరుగుతుంది అనేది క్లారి క్లియర్గా అర్థమవుతుంది.
Okay, right.
so Ranganaadu వైజాగ్లో పెడుతున్నారని అంటే మొత్తం ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కాపు సామాజిక వర్గం, కాపు, తెలగ, ఒంటరి, తుంటరి, రకరకాల క్యాస్ట్లు ఉన్నాయి, Balija, ఇవన్నీ అందరూ రంగా ప్రతి రంగాకు సంబంధించినటువంటి వాళ్ళే అనేది ఒకటి ఉంది.
అవును sir.
కానీ కాదు, సామాజిక ఈక్వేషన్ అలా కాదు. కాపులు వేరు, బలిజలు వేరు, సిట్టి బలిజలు వేరు, తం తెలగ వేరు, ఒంటరి వేరు, తుంటరి వేరు, వీళ్ళందరూ వేరు వేరు.
Okay,
వీళ్ళందరూ ఒకే వేదిక మీదకి రాలేరు, వచ్చే అవకాశం కూడా లేదు.
right right. Thank you so much sir.